సెల్ ఫోన్ వల్ల ఎంతమంది భర్తలు భార్యకు దూరం అవుతున్నారో, ఎంతమంది భార్యలు భర్తకు దూరం అవుతున్నారో. ఫోన్ అనేది కబుర్ల కోసం కాదు, కానీ ఈరోజు ఫోన్ ఉన్నదే కబుర్లో. అక్కకి ఫోన్ చేయాలి, చెల్లికి ఫోన్ చేయాలి, వదినికి ఫోన్ చేయాలి, వాళ్ళకి ఫోన్ చేయాలి, తిన్నావా మొదలు పెట్టాలి, పండావా, లేచావా, నీ ఫోన్ శబ్దం వినే లేచాను. ఎన్ని గంటలకి? మధ్యాహ్నం 12 గంటలకి. బతుకులు అలా తగలండి. నో తమ్ముళ్ళు, చెల్లెళ్ళు, సహోదరి సహోదరులు, ఈ ఫోన్ వల్ల నీకు తెలియకుండానే నీ ఇంట్లోకి ప్రమాదం వస్తుంది, నీ బిడ్డలకు కూడా హాని జరగబోతుంది, నీ కుటుంబానికి నష్టం జరగబోతుంది. వీటన్నిటికంటే మించి నీ ఆత్మీయ జీవితము పతనం కాబోతుంది. దాన్ని ఎంతవరకు వాడాలో అంతవరకు వాడు, దేని కొరకు వాడాలో దాని కొరకు వాడు. అపవిత్రమైన దానికోసం ఫోన్ వాడే ప్రయత్నం చేయొద్దు, నీ ల్యాప్టాప్ వాడే ప్రయత్నం చేయొద్దు. నీకు తెలియకుండానే నీ కుటుంబాన్ని కుదిపివేసే, కదిలించి వేసే, కడకు చేర్చే భయంకరమైనటువంటి ఒక ప్రమాదం లోపలికి వస్తుంది. అదే సోషల్ మీడియా.